Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నటి త్రిష కృష్ణన్ గారు సుమారు రెండు దశాబ్దాలుగా దక్షిణాది చలనచిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. కేవలం అందంతోనే కాకుండా వైవిధ్యమైన పాత్రలు మరియు సుదీర్ఘ కెరీర్తో ఆమె ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. త్రిష కృష్ణన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నాలుగున చెన్నైలో జన్మించారు. ఆమెది తమిళ పాలక్కాడ్ అయ్యర్ కుటుంబ నేపథ్యం. ఆమె చెన్నైలోని సేక్రెడ్ హార్ట్ మెట్రికులేషన్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత ఎతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్లో bachelor of business administration course చదివారు. వాస్తవానికి ఆమె చదువు పూర్తయ్యాక క్రిమినల్ సైకాలజిస్ట్ కావాలని అనుకున్నారు. చదువుకునే రోజుల్లోనే మోడలింగ్పై ఆసక్తి పెంచుకున్నారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిస్ చెన్నై కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. మోడలింగ్ విజయంతో త్రిషకు సినిమా అవకాశాలు దక్కడం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన తమిళ చిత్రం జోడీలో ఆమెకు సిమ్రాన్తో నటించే అవకాశం వచ్చింది. రెండు వేల రెండులో వచ్చిన మౌనం పేసియాదే చిత్రంతో ఆమె కథానాయికగా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. రెండు వేల మూడులో వచ్చిన తమిళ చిత్రం సామి, రెండు వేల నాలుగులో వచ్చిన గిల్లి ఆమెను స్టార్ హీరోయిన్గా నిలబెట్టాయి. రెండు వేల నాలుగులో వర్షం చిత్రంతో తెలుగులో అద్భుతమైన విజయం సాధించింది. ఓవర్ నైట్ స్టార్డమ్ అందుకున్నారు. ఆ తర్వాత నువ్వొస్తానంటే నేనొద్దంటానా, అతడు, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో తెలుగులో అగ్ర కథానాయికగా కొనసాగారు. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన అభియుం నాముం మరియు రెండు వేల పదిలో వచ్చిన గౌతమ్ మీనన్ క్లాసిక్ విన్నై తాండి వరువాయా ఈ చిత్రాలతో ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు కూడా దక్కాయి. కెరీర్ కొంచెం నెమ్మదించిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నైంటీ సిక్స్ చిత్రంతో ఆమె పోషించిన జాను పాత్ర అద్భుతమైన విజయాన్ని అందించింది. ఆ తర్వాత మణిరత్నం చారిత్రక చిత్రం పొన్నియన్ సెల్వన్లోని కుందవై దేవి పాత్ర ఆమెను అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇటీవల లియో వంటి భారీ చిత్రాల్లో కూడా ఆమె నటించారు. ఆమె హిందీలో కట్టామీటా, కన్నడలో పవర్ మరియు మలయాళంలో హే జూడ్ చిత్రాల్లో నటించారు. ఆమె తన కెరీర్లో ఎన్నో ఫిలింఫేర్ అవార్డ్స్, ఎన్నో నంది అవార్డులు, తమిళ film state awards, Telugu state Filmfare అవార్డ్స్ను గెలుచుకున్నారు. త్రిష ఎక్కువగా తన వ్యక్తిగత జీవితాన్ని గోప్యంగా ఉంచడానికి ప్రయత్నించేవారు. ఆమె సినీ పరిశ్రమలో తన తల్లి ఉమాకృష్ణన్ మద్దతుతో చాలా కాలం పాటు పనిచేశారు. రెండు వేల పదిహేనులో ప్రముఖ నిర్మాత, వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో ఆమెకు నిశ్చితార్థం జరిగింది. అయితే కొన్ని నెలలకే వ్యక్తిగత కారణాల వల్ల ఆ నిశ్చితార్థం రద్దయింది. ఈ నిశ్చితార్థం రద్దు అప్పట్లో సంచలనంగా మారింది. ఆమె కెరీర్లో పెద్దగా వివాదాలు లేవు. అయితే కొంతమంది నటులతో ఆమె పేరును జోడించి వచ్చిన రుమర్లు, నిశ్చితార్థం రద్దు వంటి అంశాలు అప్పుడప్పుడు మీడియా దృష్టిని ఆకర్షించాయి. త్రిషా కృష్ణన్ గారు దక్షిణాది సినీ చరిత్రలో క్వీన్ ఆఫ్ సౌత్ ఇండియాగా పేరు పొందారు. రెండు దశాబ్దాలకు పైగా స్టార్ హీరోయిన్గా కొనసాగడం ఆమె స్థిరత్వం, వృత్తి పట్ల అంకితభావం ఎంతటిదో తెలియజేస్తుంది. కొత్త తరం నటీమణులకు ఆమె స్ఫూర్తిగా నిలిచారు. ఆమె జంతు సంరక్షణ పట్ల తనకున్న మక్కువను బహిరంగంగా చాటుకున్నారు. ముఖ్యంగా జంతువులపై క్రూరత్వాన్ని నిరసించే పేటా సంస్థకు ఆమె బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించారు. ఆమెకు ఎంతో స్టార్డమ్ ఉన్నప్పటికీ నైంటీ సిక్స్ మరియు పొన్నియన్ సెల్వన్ వంటి పాత్రల్లో తన నటనకు ప్రాధాన్యత ఇచ్చే పాత్రల్లో కూడా నటించారు. మరి ఇన్ని సంవత్సరాలు స్టార్డమ్ను నిలబెట్టుకున్న త్రిష తన భవిష్యత్తు చిత్రాలతో మనల్ని ఇంకెలా ఆశ్చర్యపరచనుందో వేచి చూద్దాం. సౌత్ క్వీన్ జర్నీ గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి.